Hi అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మొక్కలకి కావలసినటువంటి కాల్షియంని dry compost రూపంలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇలాగా మనం dry compost రూపంలో ఈ calcium powder ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 1 ఇయర్ వరకు పైనే మనకి ఇది స్టోర్ ఉంటుందండి. చక్కగా ఇలా మొక్క మొదట్లో వేసేసి మనము డైలీ వాటర్ ఎలా ఇస్తామో అలాగే ఇచ్చేయచ్చు అనమాట. మొక్కలకు కావాల్సినటువంటి కాల్షియము చక్కగా అందుతుందండి. మరి ఈ calcium powder ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని చూద్దాం రండి. ముందుగా ఇవి వచ్చేసి ఎగ్షెల్స్ అండి. మనం డైలీ కిచెన్లో వాడుతుంటాం కదా, గుడ్లు, ఉడకబెట్టిన గుడ్లు కానివ్వండి, లేదంటే ఎగ్ దోశ వేసుకోవడానికి కానీ, ఆమ్లెట్ వేసుకోవడానికి కానీ బ్రేక్ చేస్తాం కదా ఎగ్, పగలగొట్టినట్టు కోడిగుడ్డు పెంకులు అనమాట. ఇవి కొంచెం డ్రై అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. మరి పచ్చి వాసన కాకుండా నీచు వాసన వస్తే అలా కాకుండా ఇలాగ కొంచెం డ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ మ్యాష్ చేసుకోండి. చక్కగా చేతితోటి ఇలాగ మ్యాష్ చేసుకున్నామంటే ఇవి పొడి పొడిగా అయితే అయిపోతాయండి. ఇప్పుడు ఈ విధంగా మనము మ్యాష్ చేసుకున్న తర్వాత చూడండి, ఎగ్షెల్స్ అన్ని ఇలాగ మనకి ముక్కలు ముక్కలుగా అయితే అయిపోయాయి కదా. ఇవి ఇలాగే డైరెక్ట్గా తీసుకొని మనం మొక్క మొదట్లో వేసేయొచ్చండి. వేసేసి కొంచెం మట్టిని ఇలాగా కవర్ చేసామంటే చక్కగా మనకి మొక్కకు కావాల్సినటువంటి compost అనేది అందుతుంది. కాకపోతే 2-3 మంత్స్ అనేది పడుతుందండి. కొంచెం ఇవి సాయిల్లో మిక్స్ అయిపోయి మనకి మొక్కకు కావాల్సినటువంటి కాల్షియం అందడానికి కొంచెం 2-3 మంత్స్ అయితే పడుతుందన్నమాట. అలా కాకుండా మనము ఇంకొంచెం దీన్ని మిక్సీ జార్లోనికి వేసుకొని ఇప్పుడు మనం క్రష్ చేసాం కదా ఈ పౌడర్ని, మనము ఈ పెంకుల్ని, ఎగ్ పెంకుల్ని మిక్సీ జార్లోనికి అయితే వేసేసుకొని ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చామండి. చూడండి, ఇలాగ ఫైన్ పౌడర్ లాగా అయితే గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు ఈ పౌడర్ని అయితే నేను ఒక ప్లేట్లోనికి వేసేస్తున్నాను. చూడండి, చాలా బాగా స్మూత్ పౌడర్ లాగా అయితే అయిపోయింది కదా. ఇది చక్కగా మనకి సాయిల్ అయితే కలుస్తుంది అనమాట. అయితే ఈ పౌడర్ని కూడా మనము స్టోర్ చేసుకోవచ్చండి. స్టోర్ చేసుకొని ఒక 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి మొక్కలకైతే ఇచ్చేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ పౌడర్ని మనం కొంచెం లైట్గా వేడి చేసుకోవచ్చండి. బాండిలో పెట్టుకొని లో ఫ్లేమ్ మీద జస్ట్ కొంచెం వేడయ్యేలాగా, ఎందుకంటే ఇవి ఎగ్ షెల్స్ కదా, మనకి నీచు వాసన వస్తాయి, స్టోర్ ఉండాలి కాబట్టి అందుకోసం అని చెప్పేసి కొంచెం వేడి కూడా చేసుకోవచ్చు. నేనైతే వేడి చేసే చూపించట్లేదులేండి, మీరు కొంచెం ఎక్కువ రోజు స్టోర్ చేసుకోవాలంటే కొంచెం వేడి కూడా చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని కొంచెం తీసుకొని మొక్క మొదట్లో అలా వేసేసి జస్ట్ ఇలా కలిపేసి మనము వాటర్ అయితే ఇచ్చేయచ్చండి. ఈ విధంగా 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి ఇచ్చామంటే చక్కగా మొక్కలు కావాల్సినటువంటి కాల్షియం అనేది అంది మొక్కలకి చక్కగా పూలు పూసే చెట్లైనా సరే, కాయలు కాసే చెట్లైనా సరే చక్కగా గ్రో అవుతాయి అన్నమాట. ఓకే అండి, చూస్తారు కదా మొక్కలు కావాల్సినటువంటి calcium powder ని మనం ఎగ్షెల్స్ తోటి ఏ విధంగా, ఇది డ్రై ఫామ్ మెథడ్ అండి. ఇంకా లిక్విడ్ ఫామ్ మెథడ్ కూడా నేను నెక్స్ట్ వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి కాల్షియము డ్రై ఫామ్ మెథడ్ అనమాట. మనకి ఈ పౌడర్ రూపంలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా మీరు కూడా గార్డెనింగ్ ఇష్టమైనట్లయితే, గార్డెన్ని మీరు పెంచుతున్నట్లయితే ఇలాగ ట్రై చేసి మొక్కలకి ఇవ్వండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మీ సజెషన్ని తెలియజేస్తూ, మీకు కనుక గార్డెనింగ్ ఇష్టమైనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching.